హైదరాబాద్ చుట్టుపక్కల వీకెండ్లో సెలబ్రిటీలు, సంపన్నుల పిల్లలు పార్టీలతో తెగ ఎంజాయ్ చేస్తుంటారు. అయితే ఈ మధ్యకాలంలో వీకెండ్కి బదులుగా వారంలో ఎప్పుడైనా సందర్భాన్ని బట్టి బర్త్డేలంటూ కొంతమంది తెగ హడావుడి చేస్తున్నారు. తాజాగా రంగారెడ్డి జిల్లాలోని చేవెళ్ల త్రిపుర రిసార్టులో సింగర్ మంగ్లీ బర్త్డే వేడుకలు జరిగాయి. ఈ పార్టీలో గంజాయి తీసుకుంటూ పట్టుబడ్డాడు దామోదర్ అనే వ్యక్తి. ఈ పార్టీలో పాల్గొన్న పలువురికి డ్రగ్స్ పరీక్షలు చేసిన పోలీసులు షాక్ అయ్యారు. పరీక్షల్లో పలువురికి గంజాయి పాజిటివ్ వచ్చింది. అనుమతి లేకుండా విదేశీ మద్యంతో పార్టీ నిర్వహించిన మంగ్లీపై పోలీసులు సీరియస్ అయ్యారు. ఈ ఘటనలో మంగ్లీ త్రిపుర రిసార్ట్ జీఎం శివరామకృష్ణపై కేసు నమోదు చేశారు. రిసార్టులో అనుమతి లేకుండా డీజేని ప్లే చేయడంతో సీజ్ చేశారు. ఈ బర్త్డే పార్టీలో సింగర్ ఇంద్రావతి, దివి, కాసర్ల శ్యామ్, రచ్చరవి పాల్గొన్నట్టు తెలుస్తోంది. ఎంతో పద్ధతిగా ఉండే మంగ్లీ ఇలాంటి పార్టీలు చేయడమేంటని జనం మండిపడుతున్నారు. మరోవైపు బర్త్డే పార్టీని ఖరీదైన రిసార్ట్లో ఇవ్వడం వెనుక డ్రగ్స్ వ్యవహారం ఉన్నట్లు తెలుస్తోంది. తాను సెలబ్రిటీ అనే హోదాలో తనను ఎవరూ ఏమీ చేయలేరనే ఉద్దేశంతో ఆమె కనుసన్నల్లో ఇది జరిగిందా అనేది తేలాల్సి ఉంది.